కలలు ఎవరైనా కనగలరు, వాటిని నిజం చేసుకున్న వాడికే.
ప్రజల కష్టాలు తీర్చింది మేము, ప్రజల కష్టాలు తీర్చింది మేము, కష్టాలు తీర్చింది మేము, కష్టాలు తీర్చింది మేము, కరోనా కష్టాలు తీర్చింది మేము, కరోనా కష్టాలు తీర్చింది మేము. ప్రమోషన్లు, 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 అలవెన్స్లు, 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 హాస్టల్ ఇంక్రిమెంట్లు, హాస్టల్ ఇంక్రిమెంట్లు, హాస్టల్ ఇంక్రిమెంట్లు, హాస్టల్ ఇంక్రిమెంట్లు, సంచార చికిత్స ఇన్సెంటివ్లు, సంచార చికిత్స ఇన్సెంటివ్లు, సంచార చికిత్స ఇన్సెంటివ్లు, సంచార చికిత్స ఇన్సెంటివ్లు.
వెంటనే ఇవ్వాలి.
We want justice, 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 We want ప్రజల కోసం మేము, ప్రజల కోసం మేము, ప్రజల కోసం మేము, ప్రజల కోసం మేము, కరోనా కష్టాలు తీర్చింది మేము, కరోనా కష్టాలు తీర్చింది మేము, కరోనా కష్టాలు తీర్చింది మేము, నలభై తొమ్మిది సార్లు ఫీవర్ సర్వే చేసింది మేము, నలభై తొమ్మిది సార్లు ఫీవర్ సర్వే చేసింది మేము, నలభై తొమ్మిది సార్లు ఫీవర్ సర్వే చేసింది మేము.
We want justice. We want justice. Justice. మా కోసం ఎవరు? మా కోసం ఎవరు? మా కోసం ఎవరు? మా కోసం ఎవరు? మా కష్టాలు తీర్చేది ఎవరు? మా కష్టాలు తీర్చేది ఎవరు? మా కోసం మా కష్టం తీర్చేది ఎవరు?
We want We want justice, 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 justice.
Justice. Justice. We want justice. We want justice.
We want We want We want We want G O number తొంభై తొమ్మిది జీవో నంబర్ తొంభై.
Justice. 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 రద్దు చేయాలి. మనకు ఉందా లేదా? మరి అలాంటప్పుడు మీరు మీ ఫ్రెండ్స్ ఫోన్ చేయండి, తిట్టండి, గుర్తున్నారా నేను ఎక్కడ ఉన్నా, నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు, నువ్వు కూడా ఇక్కడ రా అని తిట్టి రప్పించండి. మా జిల్లా కొన్ని ఇక్కడ ఏదో మా జిల్లా ఏదో గొప్పగా వచ్చేస్తుందని మా జిల్లాని వెనకేసుకు రావట్లే. సగం మంది ఎప్పటికీ రాలేదు చెప్పాలంటే. నిన్న ఒక మేము సర్వే చేస్తే తెలిసింది సగం మంది రావట్లేదని. డబ్బులు ఎవరికి కావాలండి? డబ్బులు ఎవరికి లేక డబ్బులు ఇచ్చేస్తున్నాం కదా, మనం వెళ్ళక్కర్లేదు అనుకుంటే ఎలా అవుతుంది? పీజీలు అయిపోయాయి కదా, మాకు మా ఈ హెల్త్ సర్వీస్ అవసరం లేదంటే. కాబట్టి ఎప్పటికైనా మేలుకొని పదిహేడు రోజుల నుండి ఈ టెంట్ కింద కూర్చుంటే ఎలా ఉంటే, ఒక రెండు వేల మంది ఇక్కడ కూర్చుంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అంతేగాని వాడు వెళ్ళాడు కదా మనకెందుకులే, మనకి ఇక్కడ ఏదో కొత్త సినిమా వచ్చింది ఎలా వెళ్దాం, లేకపోతే టూర్లు వేద్దాం అంటే కాదు. అప్పుడు ఆ టూర్లు సినిమాలు మిగులుతాయి. మన ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. యాజ్ అంటే ఈరోజు ఇంత కౌంట్ ఇంకా ఎక్స్పెక్ట్ చేయలేదు. We are expecting more the count and support to the state panel. మనం వాళ్ళకి ఎంత కౌంట్ చూపిస్తే వాళ్ళే అంత పవర్ఫుల్గా గవర్నమెంట్ వెళ్ళి చర్చించగలరు. Hope you all understand and thank you.
చికిత్స ఇన్సెంటివ్లు, చికిత్స ఇన్సెంటివ్లు, చికిత్స ఇన్సెంటివ్లు, చికిత్స ఇన్సెంటివ్లు. కష్టాలు తీర్చింది మేము, కష్టాలు తీర్చింది మేము, కష్టాలు తీర్చింది మేము, కష్టాలు తీర్చేది మేము, కష్టాలు తీర్చేది మేము, తీర్చేది మేము.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజుకి మా పిహెచ్సి డాక్టర్లు ఈ రిలే నిరాహార దీక్ష స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ పద్దెనిమిదవ రోజు వచ్చింది.
అందరూ వచ్చి కూర్చుంటే ఇలా పద్దెనిమిదో రోజు మనం కూర్చోవాల్సిన అవసరమే లేకపోతుంది.
కానీ మన ప్రభుత్వం నుంచి అయితే ఇప్పటివరకు మాకు పాజిటివ్గా ఎటువంటి ఇది రాలేదు. మేము అడుగుతున్నవన్నీ కూడా న్యాయంగా మాకు రావాల్సినవి, ఇంత ముందు ఇస్తా అని చెప్పి ఇవ్వలేనివి మాత్రమే అడుగుతున్నాం తప్ప ఏది కూడా మా ఏదో ఆశపడి మనం చేసిన పని కన్నా ఎక్కువ మేము ఏది ఆశించట్లేదు.
ఇన్ని రోజులు మనం కూర్చోవాలంటే అందరూ రాలేదని, దానివల్లే మనం ఇలా ఉంది మన పొజిషన్. అందరూ వచ్చి ఉంటే మన స్టేట్ ప్యానల్ వాళ్ళు కూడా గట్టిగా నిలబడి మాకు ఇది కావాలి ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి అలా బ్రతిమలాడాల్సిన అవసరం కూడా ఉండదు.
సో ఎప్పటికైనా మన సీఎం గారు కానీ, హెల్త్ మినిస్టర్ గారు కానీ, హెల్త్ సెక్రటరీ గారు కానీ కొంచెం హెల్త్ సెక్రటరీ గారు కానీ కొంచెం మాకు ఫేవర్గా మేము అడుగుతున్న న్యాయమైన డిమాండ్ నెరవేరుస్తారని కోరుకుంటున్నాము.
మాకు ఇది కావాలి, ఇస్తే ఇవ్వండి, మేము వెళ్ళిపోతాం, మా వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారని చెప్తారు. ఇంత స్ట్రెంత్ ఉంటే ఆలైనా ఏం చెప్తారు? మన గ్రూప్లో స్టేట్ ప్యానల్ మీరు ఏం చేశారు ఏం చేశారు అని చెప్పి మనం అడుగుతున్నాం కానీ ముందు ఇక్కడికి వచ్చి కూర్చోండి, ముందు అడిగే వాళ్ళందరూ గ్రూపుల్లో డిస్కషన్ పెట్టకూడదు.
ఎందుకంటే మేము ఇక్కడ ఒక ఒక రెండు వందల మందో రెండు వేల మందో పని ఆపుకొని కూర్చున్నాం అంటే దానివల్ల మా తాలూకా పిహెచ్సిలో కనీసం ఒక పదింతల మంది అయినా దానివల్ల కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇక్కడికి రండి ముందు. మనం ఏమి మన న్యాయమైన కోరికలు కోరుతున్నాం, డిమాండ్లు కాదు.
మాకు కూడా ఇలా మేము మానేసి ఇక్కడ రావడం ఎంతో బాధాకరంగా ఉంటుంది. కానీ ఎప్పటికి కూడా రాకపోతే ఇవి ఎప్పటికీ డిమాండ్లు, I mean మా తాలూకా న్యాయమైన కోరికలు నెరవేరన్న భయంతో రావాల్సి వచ్చింది తప్ప ఇంక వేరే ఉద్దేశం ఏం లేదు.
మన హక్కు కోరిక కూడా కాదు, మన హక్కులు, న్యాయమైన హక్కులు. మనం జాయిన్ అయినప్పుడు ముప్పై పర్సెంట్ ఉంది, ఎందుకు తగ్గించాలి?
మేము ఎప్పుడు కూడా మన ప్రభుత్వానికి ఎప్పుడు అగెనిస్ట్ కాదు.
ఎందుకు తగ్గించాలి? మనకి ఏమని చెప్పి ఇచ్చారు? ఇప్పుడు నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అక్టోబర్లో నాకు నోటిఫికేషన్లో నేను వెళ్ళి జాయిన్ అయినప్పుడు నాకు ఇచ్చారు.
కాకపోతే కొన్ని పాలసీలు మాకు ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పి మేము విన్నవించుకొని దానికి మాకు మాకు రావాల్సిన ఈ రిజల్ట్ రాకపోవడం వల్ల తప్పక మేము చేయాల్సి వస్తుంది.
నేను ఏహెచ్ ఆరు అడిగాను, లేకపోతే డిహెచ్ ఆరే అడిగాను.
కాబట్టి ఎప్పటికైనా కొంచెం మన ప్రభుత్వం దయతలిచి మాకు మేము అడుగుతున్నాం.
నాకు మీ రిజర్వేషన్ లేదన్నా నేను Makavarapalem PHC నుంచి వచ్చానండి, అనకాపల్లి జిల్లా.
మీరు చేసిన it's all right. మాకు ఇన్ సర్వీస్ ఎందుకు వచ్చాక మేము తగ్గించేస్తాము, మీకు సీట్లు ఎన్నే ఉన్నాయి, సీట్లు పెరిగాయంటే it's none of your business.
అయితే ఇవాళ నిరా రిలే నిరాహార దీక్ష జరుగుతుంది, ఇది పద్దెనిమిదో రోజు అండి. మేము ఎటువంటిది గవర్నమెంట్ కి against గా మేము చేస్తున్న స్ట్రైక్ కాదండి ఇది.
మా పర్సంటేజ్ మాకు కావాలి.
నిజంగానే మేము పిహెచ్సి లో ఉంటే చాలా బిజీగానే ఉంటుంది డే అంతా.
తగ్గించుకుంటారా? కొత్త కౌన్సిలింగ్ తగ్గించుకోండి. న్యూ నోటిఫికేషన్ మెన్షన్ చేసుకోండి.
అంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం అయితే మాకు లేదు.
మేము జాయిన్ అయ్యి మేము మెడికల్ అయ్యాక మీకు తగ్గించేస్తాము, మీ సీట్లు పెరిగాయంటే అది మీరు అనడానికి లేదు.
కానీ మేము గత ఇంతకు ముందు వచ్చి ఎనభై ఐదు జీవోని రద్దు చేయమని చాలా ప్రాధేయపడ్డాము.
మేము లైక్ పర్టికులర్ నెంబర్ చూసి మేము జాయిన్ అయ్యాం, పర్టికులర్ పర్సంటేజ్ చూసి మేము జాయిన్ అయ్యాం.
ఒక పది రోజుల పాటు స్ట్రైక్ చేయడం జరిగింది. అప్పుడు సరే మేము తీరుస్తాము, మీరు వెళ్ళండి అని చెప్పారు.
ఇవాళ మేము ఏ డిపార్ట్మెంట్ చేయాలో నువ్వే చెప్తే మేము ఏం చేసుకోవాలి తర్వాత?
అయితే అది మాకు ఆ ఏడాది వరకు మాత్రమే అది జరగ ఇవ్వడం జరిగింది. మళ్ళీ మేము నోషనల్ ఇంక్రిమెంట్స్ రాలేదు, ట్రైబల్ ఎలిమెంట్స్ రాలేదు అని తిరిగి రోడ్డుకి ఎక్కాల్సి వచ్చింది.
ఈ డిపార్ట్మెంట్ కావాలి మాకు, ఇదే చెయ్యి అంటే ఎందుకు చేయాలి?
అయితే ఇప్పుడు వచ్చి కూడా మేము దయించి మేము నేను ట్వంటీ ట్వంటీ బ్యాచ్ లోనే జాయిన్ అయ్యానండి.
మేము జీవితాంతం మేము నాకు కావాల్సిన డిపార్ట్మెంట్ చేయలేదని చెప్పి మెంటల్ ఇల్నెస్ తోని మేము అలా కుదురుకోవాలా?
సెప్టెంబర్ మూడో తారీఖున జాయిన్ అయ్యాను. ఇవాళకి నేను ఐదేళ్లు అయింది నా సర్వీస్ కూడా.
మాకు నచ్చింది మేము చేసుకుంటాం, ఇది మా హక్కు ఇన్ సర్వీస్ అన్నది.
ఎప్పుడు కూడా మాకు నోషనల్ ఇంక్రిమెంట్స్ గురించి మేము చుట్టూరా తిరగడము, ఫైల్ మూవ్ అవుతుందని చెప్పడమే కానీ అది ఎప్పుడు మూవ్ అవడం కానీ, పోనీ గత ఏడాది మేము వచ్చి చేసిన స్ట్రైక్ కి నిరసనగానే ఎనిమిది నెలలు దాటింది, అయినా సరే మాకు నోషనల్ ఇంక్రిమెంట్స్ గురించి ఎటువంటి స్పందన లేదండి.
ట్రైబల్ అలవెన్స్ వస్తారా? కొండలు, పుట్టలు, కోనలు, చెట్లు, తొక్కలు అని ఏం లేకుండా తిరుగుతున్నాము. మందులు మోసిన రోజులు కూడా ఉన్నాయి డాక్టర్లు. చాలా మంది ఏమనుకుంటారంటే ఏదో వెళ్ళిపోతాడు చెప్పేస్తామంటే అలా కాదు.
ఫైల్ మూవ్ అవుతుందనే చెప్తున్నారు కానీ మా వరకు రాలేదు అది అసలు.
మేము టీవీ అన్నప్పుడు మేము మందులు మోసుకొని మా చేతిలో మందులు మోసుకునే రోజులు కూడా ఉన్నాయి.
ఇప్పుడు కూడా చెప్తున్నారు మీరు వెళ్ళిపోండి మేము చేస్తాము అని చెప్పి. తీరా మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ మేము ఎప్పుడు స్ట్రైక్ కి రావాలి?
వాళ్ళు ఎందుకు ఎవరు ట్రైబల్
మళ్ళీ స్ట్రైక్ వచ్చి ఇన్ని రోజులు మేము ఇలా కూర్చొని అడగలేము కదా.
టైం బౌండ్ ప్రమోషన్స్ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చేసుకొని వాళ్ళు అందులోనే రిటైర్ అయితే ఇంక వాళ్ళకి ఏ గౌరవం ఉంటుంది?
దయచేసి మేము ప్రాధేయపడుతున్నామని మాకు వచ్చేది మేము అడుగుతున్నాం తప్ప ఏది స్పెషల్ గా ఇమ్మని అయితే మేము అడగటం లేదు. మేము చాలా నష్టపోయాము.
ఇప్పుడు చాలా మంది మొన్న ఒక మేడం చెప్పారు, స్టేట్ లెవెల్లో ఒక ఆఫీస్ తీయమన్నారు.
కోవిడ్ బ్యాచ్ లో జాయిన్ అయ్యి కన్సాలిడేటెడ్ పేతో మేము చాలా అతి తక్కువ జీతానికి మూడు సంవత్సరాలు పనిచేయాల్సి వచ్చింది.
వాళ్ళు డిస్ట్రిక్ట్ లెవెల్లో వాళ్ళకి చెప్తే మా చేతనైతే మేము సిఎస్ సిఎస్ నేను డిప్యూటీ సివిల్ సర్జన్ మా చేతనైతే అన్నారు.
అందుకని దయించి మా మాకన్నా వెనకాల జాయిన్ అయిన జూనియర్స్ రెండు వేల ఇరవై రెండు బ్యాచ్ వాళ్ళు మేము ఒకటే రకమైన పే స్కేల్ తీసుకోవాల్సిన పరిస్థితి. ఈ రోజు మాకు ఇంక్రిమెంట్స్ అనేవి రాకపోతే మాకన్నా ఎక్కువ స్కేల్ కి వాళ్ళు వెళ్ళిపోతారు, మేము తక్కువలోనే ఉంటాము.
అట్లానే ఉంటుంది. ఎన్నాళ్ళని మనం ఇలాగే సిఎస్ కింద ఉంటాం? సో టైం బౌండ్ ప్రమోషన్స్ కూడా ఇవ్వాలి ఖచ్చితంగా.
అదే విధంగా ఈ ప్రమోషన్లు అండి, డాక్టర్స్ చాలా మంది చాలా సంవత్సరాలుగా వర్క్ చేస్తూ మాకు తెలుసు మా ప్రోగ్రామ్ ఆఫీసర్లే చాలా మంది ఎక్కడ జాయిన్ అయ్యారో సిఏఎస్ గా అలా మాత్రమే మిగిలిపోయారు.
కమిటీ వేస్తాం, అదేస్తాం, ఇదేస్తాం అంటే ఏ కమిటీ వేస్తారు? మీరు ఏపీవీటీ వాళ్ళకి ఇచ్చారు మూడు సంవత్సరాలకి రెండు సంవత్సరాలకి. నాతో జాయిన్ అయిన ఫోర్ మెడికల్ ఆఫీసర్స్ డిప్యూటీ సివిల్ సర్జన్స్ అయ్యారు ఏపీవీటీలో.
కానీ వాళ్ళతో పాటు జాయిన్ అయిన ఒక ప్యూన్ ఎంఆర్ఓ ఆఫీస్ లో ఇవాళ ఆర్డీ అయ్యి మా మండలానికి ఆర్డీగా నర్సీపట్నం నియోజకవర్గానికి వర్గానికి ఆర్డీగా కూడా పనిచేస్తున్నారు.
సేమ్ ఒకటే నోటిఫికేషన్ కంబైన్డ్ నోటిఫికేషన్ చేసినప్పుడు కంబైన్డ్ ప్రమోషన్స్ ఇవ్వాలి. మీకు నచ్చినట్టు ఒకరికి ఇష్టం ఒకరికి ఇవ్వండి, మేము అదే నోటిఫికేషన్ జాయిన్ అయ్యాం, మాకు కూడా ఇవ్వాలి కదా.
అందుకని దయించి ప్రమోషన్స్ మాకు కూడా మొన్న ఎలా అయితే వేరే దగ్గర ఏపీబీపీలో అది ఇచ్చారో అలాగే డిఎస్హెచ్ లో కూడా మమ్మల్ని కొంచెం అర్థం చేసుకొని మీరు ఇచ్చిన పే మీరు మాకు ఇచ్చిన దీంట్లో ఎటువంటివి అయితే ఇమ్మని చెప్పారో promotions గురించి కూడా కొంచెం ఆలోచించి చేయమని కోరుతున్నామండి గవర్నమెంట్ ని.
ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అంటున్నారు, మరి మూడు సంవత్సరాలు కాదు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చారు, మాకు కూడా ఇవ్వాలి. And I request all the doctors who are sitting in this room to come here, join here.
Thank you.